ఆనాటి దాని గురించి ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు, పోస్టులు బిగినైనాయి.
హ్మ్. అవునా? హుహు.
కాబట్టి ఇదేంటంటే ఎవరి రూట్లో చూస్తే వాళ్ళది కరెక్ట్.
హ్మ్.
చంద్రబాబు గారి రూట్లో చూస్తే కూటమి బలంగా ఉండటం కోసం తగ్గడంలో తప్పులేదు.
హ్మ్. తప్పు లేదు. అవును.
అదే సందర్భంలో పవన్ కళ్యాణ్ దృష్టిలో ఇప్పుడు సంపాదించకపోతే ఇక ప్రతిసారి మళ్ళీ అవతల వాళ్ళదే త్యాగాల ఇదైపోతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
కాబట్టి ఆయన రూట్లో ఆయన కరెక్ట్,
ఇక ఇంక ఇందులో కుటుంబ రాజకీయాలు ఇవన్నీ చూడకూడదు, ఇంకా వారసత్వాలు ఏం చూడకూడదు.
చూడకూడదు ఇక అంతే.
సార్, ఇక్కడ ఆర్ కృష్ణ వ్యవహారం ఒకసారి ఎలా చూడాలి అంటే, ఆంధ్రప్రదేశ్ కోటా నుంచి భారతీయ జనతా పార్టీ ఆయనకు మళ్ళీ సీట్ ఇవ్వడం, అది కూడా రాజీనామా చేయించి, మొన్న రాజీనామా చేయించడం వెనక కూడా బీజేపీ ఉంది అని అనుకోవడం, అంటే భారతీయ జనతా పార్టీకి ఆర్ కృష్ణయ్య అవసరం భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లోనా తెలంగాణలోనా?
అసలు భారతీయ జనతా పార్టీకి బీసీ కృష్ణయ్యతో అవసరం అన్నటువంటి కాన్సెప్ట్ కాదు అక్కడ. వాళ్ళకి ఫ్రీగా వస్తుందో సీటు యాక్చువల్గా తీసుకున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు బీసీ కృష్ణయ్య గారి వల్ల ఆంధ్రప్రదేశ్లో ప్రయోజనం లేదు, తెలంగాణలో ఒకంత ప్రయోజనం ఉంటుంది.
ఉమ్.
వాళ్ళు తెలంగాణని ఉద్దేశంలో పెట్టుకునినే తీసుకున్నారని నేను అనుకుంటున్నాను.
అవును. ఎస్.
కాకపోతే అక్కడ ఛాయిస్ లేదు కదా రాజ్యసభ వాళ్ళకి రావడానికి, ఇక్కడ కూటమి ఉంది కాబట్టి దీన్ని అడ్డు పెట్టుకుని.
అదే, అవును, లేదు.
ఇప్పుడు ఆ లెక్కనైతే ఇంతకుముందు నిర్మలా సీతారామన్ ఆంధ్రప్రదేశ్ నుంచినే కదా, తర్వాత ఆయన పేరేంటి రైల్వే మంత్రి కూడా.
అలా అనుకుంటే తెలంగాణలో ఎవరో ఒక బీజేపీ నాయకుడికి ఇవ్వచ్చు కదా సార్?
అట్లా కాదు, ఇక్కడ తెలంగాణలో బీజేపీ ఈయన్ని బీజేపీలోకి తీసుకోవాలని కదా, దాని వెనకాల చాలా.
అదే అంటున్నాను నేను.